వడ్ల కొనుగోలుపై దృష్టి పెట్టకుండా సీఎం రేవంత్ వలసలపై నజర్ పెట్టారంటూ మండిపడ్డారు మాజీ మంత్రి హరీష్ రావు. తమ పార్టీల నేతల ఇళ్లకు వెళ్లి ఎందుకు కలుస్తున్నారంటూ ప్రశ్నించారు. ఈ ఎన్నికల్లో మా సత్తా ఏంటో చూపిస్తామన్న హరీష్ రుణమాఫీ చేయని కాంగ్రెస్ ప్రభుత్వానికి బుద్ధి చెబుదామన్నారు.
వ్యవసాయం మీద దృష్టి పెట్టవే రేవంత్ రెడ్డి అంటే వలసల మీద దృష్టి పెట్టిండు. పక్క పార్టీ వాళ్ళని జాయిన్ చేసుకున్నందుకు ఇళ్ళకు తిరుగుతుండు. మొన్న కేశవరావు ఇంటికి పోయిండు, దానం నాగేందర్ ఇంటికి పోయిండు, మొత్తం రాజకీయ పార్టీల ఇళ్ల చుట్టూ తిరుగుతున్నాడు. ముఖ్యమంత్రి నువ్వు వ్యవహారం నడుపుతావా, రాజకీయాలు చేస్తావా?
మెదక్ లోక్సభ కార్యకర్తల సన్నాహక సమావేశంలో మాజీ మంత్రి హరీష్ రావు కాంగ్రెస్పై విరుచుకుపడ్డారు. అబద్ధపు హామీలతో అధికారంలోకి వచ్చిన కాంగ్రెస్ని మరోసారి నమ్మి మోసపోవద్దంటూ కాడర్కి పిలుపునిచ్చారు. సీఎం రేవంత్ వ్యవసాయంపై దృష్టి పెట్టమంటే వలసలపై దృష్టి పెట్టారని విమర్శించారు హరీష్ రావు.
ఈ కాంగ్రెస్ వాళ్ళ మేనిఫెస్టో ఎవడు నమ్మేటట్లేడని బాండ్ పేపర్ మీద రాసిచ్చారు, నోటరీ డాక్యుమెంట్ ఇచ్చారు. అట్లా కూడా సగం సగం నమ్మితే ఢిల్లీకి వెళ్ళి ఏఐసిసితో చెప్పించిండ్రు, ఇది రేవంత్ రెడ్డి మాట కాదు, ఇగో మా సోనియా గాంధీ మాట, మా రాహుల్ గాంధీ మాట, మా జిమ్మెదారని మాట్లాడింది. ఇంకా ఒక అడుగు ముందుకేసి ఏమన్నారు, మొదటి అసెంబ్లీ సమావేశాల్లో ఈ 6 గ్యారంటీలకు చట్టబద్ధత తెస్తాం, అసెంబ్లీలో చట్టం చేస్తాం, బరాబర్ అమలు చేస్తామని నమ్మబలికిర్రు. నమ్మి ఓటేస్తే నట్టేట ముంచింది కాంగ్రెస్ పార్టీ.